ఓం గణేశాయ నమః. ఓం వక్రతుండ మహాకాయ. ఓం విఘ్నేశ్వరాయ నమః. హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈరోజు స్పెషల్ వీడియో వినాయక చవితి అన్నమాట. సో మేము ఈ వినాయక చవితికి మా ఇంట్లో త్రీ డేస్ వినాయకుడిని కూర్చోపెట్టి థర్డ్ డే నిమజ్జనం చేస్తున్నాము. సో ఆ సందర్భంగా ఈరోజు నిమజ్జనం అన్నమాట. సో థర్డ్ డే మా ఆయన పూజ చేస్తున్నారు. ఈ పూజ అయ్యాక నిమజ్జనం ఉంటుందన్నమాట. సో ఫస్ట్లీ సారీ, మర్చిపోయాను మీ అందరికీ విష్ చేయడం. హ్యాపీ వినాయక చవితి అండి. అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుని, సో అందరూ హ్యాపీగా ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఉంటారని నమ్ముతున్నాను. అందరూ హ్యాపీగా ఆరోగ్యంతో ఉండాలని, ఇన్ కేస్ కష్టాలు వచ్చినా ఆ కష్టాలని ఎదుర్కొనే మనోధైర్యాన్ని ఆ దేవుడు మనందరికీ ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి. సో ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, ఇది ఫస్ట్ టైం మా ఇంట్లో వినాయకుడిని త్రీ డేస్ కూర్చోపెట్టి మేము సెలబ్రేట్ చేసామన్నమాట. సో షార్ట్స్ పెట్టాను వినాయక చవితి కుట్టిన కూర్చోబెట్టిన వినాయకుడిని కూర్చోబెట్టిన రోజు. తర్వాత ఇంకా కుదరలేదు, పూజ హడావుడి అన్నట్లు. సో ఈరోజు కొంచెం టైం తీసుకొని కొంచెం వీడియో రికార్డ్ చేశాను అనమాట, కొన్ని అవి నాకు నాకు కొంచెం మెమొరీగా. సో నాకు మీతో మీ షేర్ చేసుకోవాలనిపించింది. సో ఈ వీడియో పెట్టాను అనమాట. సో మేము ఈ ఇది ఫస్ట్ టైం త్రీ డేస్ కూర్చోపెట్టడం అయితే, అండ్ నిమజ్జనం ఇంట్లో చేస్తున్నాం, ఇంట్లోనే చేసుకుంటున్నాం అన్నమాట. సో ఇంట్లోనే నిమజ్జనం చేసుకొని వన్స్ వినాయకుడు నిమజ్జనం అయ్యాక ఆ మట్టితోనే ఒక కొత్తగా మొక్క నాటాలని అనుకుంటున్నాను అనమాట. So that's will get memory, right? It will forever అనమాట. సో ఆ మొక్కను చూసినప్పుడల్లా ఒక మెమొరీగా ఉంటుంది, వినాయకుడి చెట్టులాగా ఉండిపోతుంది అనేసి ఒక మొక్క నాటుదామని మేము డిసైడ్ అయ్యాము. సో యాక్చువల్గా ఈ వినాయక చవితి మా ఇంట్లో చాలా బాగా జరిగింది. చాలా అంటే చాలా బాగా. మేము త్రీ డేస్ కంటిన్యూస్గా పూజలు, ప్రసాదాలు వీటిలో బిజీ ఉన్నాము. సో వీడియోస్ కూడా చేయడానికి కుదరలేదు, వీడియో పెడదామనుకున్నా కూడా. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ త్రీ డేస్ ఎంత తొందరగా అయిపోయిందా అనిపించింది అనమాట వినో వినాయకుడిని పంపిస్తున్నప్పుడు. అండ్ కొంచెం బాధగా కూడా అనిపించింది ఇంకా పంపించేస్తున్నామని. సో ఎందుకంటే ఒక అటాచ్మెంట్ పెరిగిపోయింది ఈ త్రీ డేస్లో. రోజు పూజ చేయడం, దీప దీపాలని చూసుకుంటూ ఉండడం కొండెక్కకుండా. సో ఇది ఒక డ్యూటీ లాగా ఒక ఫీల్ అనమాట అది. మనం ఈ వినాయక చవితిని మనం దగ్గరుండి చేసాము, మా ఇంట్లో కూర్చోబెట్టాము ఈ వినాయకుడిని అనేసి. సో ప్రతి పూజకి, ప్రతి ప్రారంభానికి మన వినాయకుడే ప్రప్రథమంగా పూజ అందుకునేవాడనమాట. సో ఈసారి ఈ పండుగ మా ఇంట్లో ఇంత అద్భుతంగా చేసుకున్నందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ మేము ఈసారి మొత్తం కుటుంబంతో సెలబ్రేట్ చేసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. చాలా బాగా జరిగింది. And we are very happy for this పండుగ అనమాట. మీరు కూడా ఇలానే జరుపుకుంటారు, అందరు ఇలానే జరుపుకుంటారు, దీంట్లో ఏముంది అనుకోవచ్చు. బట్ ఎవరి ఒపీనియన్స్ వాళ్ళవి, ఎవరి ఫీలింగ్స్ వాళ్ళవి, end of the day. So మేము మాకు ఉన్నంతలో మేము హ్యాపీగా భక్తితో జరుపుకున్నాం ఈ పండుగని. అండ్ the first పండగ మా ఇంట్లో ఇంత స్పెషల్గా మేము అనుకొని చేయడం. అండ్ thanks thanks lot అనమాట గాడ్కి. అండ్ ఎందుకో నాకు ఎలా అనిపించిందంటే ఈసారి మేము చెయ్యాలి అని చాలాసార్లు అనుకున్నా కూడా కొన్ని కుదరవు. ఎన్నిసార్లు అనుకుంటాను అది చేయాలి, ఇది చేయాలి, వరలక్ష్మి వ్రతం చేయాలి, కుదరలేదు. ఆ టైం కల్లా ఏదో ఒకటి రావడం కుదరదు. బట్ ఈసారి అలా కాకుండా you know మేము మార్కెట్కి వెళ్ళప్పుడు వెళ్ళినప్పుడు స్వామికి ఇవి తీసుకురాలి, ఇవి తీసుకు ఒక ఐడియా ఉంది. బట్ you know ప్రతి ఒక్కటి మా దేవుడికి ఏది కావాలో ప్రతీది దొరికాయి అన్నమాట. దొరికాయి మీన్స్ ఏంటంటే మేము వాటి మాకు తెలియకున్నా కూడా అలా దొరికేసాయి ఈసారి. అవే మా ముందుకు వచ్చినట్టు, అవే మేము కొనుక్కున్నట్టు అలా అయిపోయిందనమాట. సో ప్రతీది అన్నీ ఫైవ్ చాలా అంటే మ చాలా ఇష్టమైనవి. ఎలా దే మా ఈ వినాయకుడికి ఏం కావాలో, ఆయనకి ఏం ఇష్టమైనవో అన్నీ కరెక్ట్గా పెట్టి మేము ఈసారి చాలా పీస్ఫుల్గా చేసామన్నమాట పండుగని. చాలా పీస్ ఉంది ఇంట్లో కూడా, అండ్ మా అందరిలో కూడా చాలా హ్యాపీనెస్ ఉండేది. అండ్ వినాయకుడు మాత్రం చాలా కళగా ఉండింది ఈసారి, మట్టితో ఉంది కాబట్టి. అండ్ ఏదో నాకు మార్కెట్కి వినాయకుడిని తేవడానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా వినాయకుళ్ళు ఉన్నాయి. కానీ ఫస్ట్ నేను ఈ వినాయకుడిని చూడగానే నాకు ఇదే కావాలి, మా ఆయన ఎన్ని చూపించినా కూడా లేదు నాకు ఇదే కావాలని నాకు అనిపించేసింది అనమాట. సో I loved అనమాట ఈ వినాయకుడిని. సో మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. మీరు కూడా అందరు బాగా జరుపుకుంటారని, సంతోషంగా ఉండింటారని, ఈ పండుగతో ఈ పండుగ అందరు ఫ్యామిలీస్తో జరుపుకుంటారని అనుకుంటున్నాను. అండ్ అలానే జరుపుకోవాలి పండుగలు, అప్పుడే ఆ పండుగకి ఒక వాల్యూ ఉంటుందన్నమాట. ఊరిని చాలా మిస్ అవుతాం, ఎందుకంటే అప్పుడు నేను పెరిగినంత విలేజ్ కాబట్టి అక్కడ వినాయకుడిని మిస్ అవుతాం. కానీ ఇలా జరుపుకునే జరుపుకోవడం వల్ల మనమే మన చేతులతో మన దగ్గరుండి జరుపుకోవడం వల్ల మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట మనసుకి. సో వన్స్ అగైన్ అందరికీ wishing you very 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 happy Vinayaka Chavithi. అందరూ సుఖ సంతోష ఆరోగ్యాలతో సంపాద సంపదలతో హ్యాపీగా ఉండాలని ఆ గణేశుణ్ణి కోరుకుంటున్నాను. Thank you. Bye.